Hello everyone, welcome back to our channel. టేస్టీగా అండ్ ఈజీగా బ్యాచిలర్స్ కూడా తయారు చేసుకునేలాగా చికెన్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇది తయారు చేసుకోవడానికి కేజీ చికెన్ని క్లీన్గా వాష్ చేసుకోవాలి. అందులోకి టూ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టీ స్పూన్ పసుపు, మీకు టేస్ట్కి తగినట్లు కారం వేసుకోండి. నేనైతే one teaspoon Kashmiri chilli powder, two teaspoon normal మనం మిల్లు పట్టించుకున్న కారం వేసాను. సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. మొత్తం కర్రీకి సరిపడా వేసుకోకుండా ఒక హాఫ్ ఇక్కడ వేసుకొని కొంచెం ఆయిల్ వేసి మంచిగా కలుపుకొని మారినేట్ చేయాలి. అప్పుడు చికెన్ పీస్ అనేది జ్యూసీ జ్యూసీగా టేస్టీగా ఉంటుందండి తింటున్నప్పుడు. ఇది ఇప్పుడు పక్కన పెట్టుకొని స్టవ్ పై ఒక మూకుడు పెట్టుకొని అందులోకి three tablespoon oil, whole garam masala వేసుకోవాలి. షాజీరా, ఇలాచి, లవంగా, దాల్చిన చెక్క, కొంచెం జీలకర్ర కూడా వేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. పుదీనా మాత్రం వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది పుదీనా వేస్తే. ఇప్పుడు ఒక వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు వేసుకొని ఫ్రై చేసుకోండి పచ్చివాసన పోయేంత వరకు. మనం మారినేట్ చేసి పెట్టి పక్కన పెట్టిన చికెన్ కూడా యాడ్ చేసుకొని మూత పెట్టకుండా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు మంచిగా ఆయిల్లో మగ్గించుకోవాలి. అప్పుడే నీచు వాసన రాదు చికెన్ అనేది. ఒక టెన్ మినిట్స్ తర్వాత మూత పెట్టుకొని మూత పైన వాటర్ వేసుకోవాలి. మనం పైన వేసుకున్న వాటర్ అనేది హీట్ అయ్యి ఇలా కూరలోకి ఎసర్లాగా పడుతుందండి. ఇలా పడిన ఎసరుతోనే కర్రీ అనేది ఉడుకుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం గరం మసాలా వేసుకోండి, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, ఒక పించ్ కసూరి మేతి వేసుకోండి. కసూరి మేతి ఎక్కువ వేస్తే మళ్ళీ ఫ్లేవర్ ఎక్కువైపోయి చికెన్ని డామినేట్ చేస్తుంది. మీరు ఒకవేళ చికెన్లో వాటర్ డైరెక్ట్గా వేసుకోవాలంటే హీట్ చేసి వేసుకోవాలండి. ఎప్పుడైనా నార్మల్ టెంపరేచర్ ఉన్న వాటర్ వేసుకోవద్దు, అప్పుడే కర్రీ టేస్ట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. చివరిగా కొంచెం కొత్తిమీర వేసుకొని మరొక వన్ మినిట్ పాటు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుంటే రైస్ రోటీలోకి సూపర్ కాంబినేషన్ చికెన్ కర్రీ తయారైపోయినట్లే. Thanks for watching.